Hi, hello, welcome to TFC news channel. AP deputy CM Pawan Kalyan ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. మిస్టర్ పర్ఫెక్ట్ అనే పదం ఆయనకు సరిగ్గా సరిపోతుంది. ప్రచారం కోసం పాకులాడరు, పదవుల కోసం వెంటపడరు. ఇవే ఆయనను ప్రస్తుతం ఉన్నత స్థాయిలో నిలబెట్టింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ పదవిలోకి వచ్చి 100 రోజులు కావస్తోంది. అయితే మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారు. దానిపై ప్రత్యర్థులు ట్రోలింగ్స్ కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తన శాఖకు న్యాయం చేయాలని భావించారు. ఇప్పటిదాకా పవన్ ఏమీ చేయడం లేదనే నోళ్లు మూయించారు. గత నెల 23వ తేదీన స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట ఓ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒకే రోజు 13,326 పంచాయతీలలో ఒకరోజు గ్రామ సభలు నిర్వహించారు. అంతేకాదు, ఆ ఒక్కరోజే 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పనులకు సంబంధించిన తీర్మానాలను కూడా చేశారు. ఇది ఏకంగా ప్రపంచ రికార్డుకు గుర్తింపు పొందింది. ఈ స్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో సభలు నిర్వహించడం చూసి world record union గుర్తించింది. ఇందుకు సంబంధించి తమ రికార్డులలో పవన్ కళ్యాణ్ గ్రామ సభల నిర్వహణను నమోదు చేసింది. దీనితో World Records Union manager Christopher Taylor Craft సంబంధించి పవన్ కళ్యాణ్ కు ప్రశంసా పత్రం, వరల్డ్ రికార్డ్ మోడల్ని పవన్ కు అందజేశారు. హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ నివాసంలో ఇందుకు సంబంధించిన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ chief secretary, director, joint commissioner తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ తనకు ఈ శాఖను ఎంతో నమ్మకంగా అప్పగించిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అవార్డుల కోసమో రికార్డుల కోసమో తాను ఈ పని చేయలేదని, ఇకపై గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం తన వంతు కర్తవ్యంగా సేవ చేస్తానని, గ్రామాలే దేశ ప్రగతికి పట్టుకొమ్మలని అన్నారు. AP deputy CM Pawan Kalyan ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు. మిస్టర్ పర్ఫెక్ట్ అనే పదం ఆయనకు సరిగ్గా సరిపోతుంది. ప్రచారం కోసం పాకులాడరు, పదవుల కోసం వెంటపడరు. ఇవే ఆయనను ప్రస్తుతం ఉన్నత స్థాయిలో నిలబెట్టింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ పదవిలోకి వచ్చి 100 రోజులు కావస్తోంది. అయితే మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉన్నారు. దానిపై ప్రత్యర్థులు ట్రోలింగ్స్ కూడా చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తన శాఖకు న్యాయం చేయాలని భావించారు. ఇప్పటిదాకా పవన్ ఏమీ చేయడం లేదనే నోళ్లు మూయించారు. గత నెల 23వ తేదీన స్వర్ణ గ్రామ పంచాయతీ పేరిట ఓ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒకే రోజు 13,326 పంచాయతీలలో ఒకరోజు గ్రామ సభలు నిర్వహించారు. అంతేకాదు, ఆ ఒక్కరోజే 4,500 కోట్ల విలువైన ఉపాధి హామీ పనులకు సంబంధించిన తీర్మానాలను కూడా చేశారు. ఇది ఏకంగా ప్రపంచ రికార్డుకు గుర్తింపు పొందింది. ఈ స్థాయిలో ప్రజల భాగస్వామ్యంతో సభలు నిర్వహించడం చూసి world record union గుర్తించింది. ఇందుకు సంబంధించి తమ రికార్డులలో పవన్ కళ్యాణ్ గ్రామ సభల నిర్వహణను నమోదు చేసింది. దీనితో World Records Union manager Christopher Taylor Craft సంబంధించి పవన్ కళ్యాణ్ కు ప్రశంసా పత్రం, వరల్డ్ రికార్డ్ మోడల్ని పవన్ కు అందజేశారు. హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ నివాసంలో ఇందుకు సంబంధించిన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ chief secretary, director, joint commissioner తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ తనకు ఈ శాఖను ఎంతో నమ్మకంగా అప్పగించిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అవార్డుల కోసమో రికార్డుల కోసమో తాను ఈ పని చేయలేదని, ఇకపై గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం తన వంతు కర్తవ్యంగా సేవ చేస్తానని, గ్రామాలే దేశ ప్రగతికి పట్టుకొమ్మలని అన్నారు.